హాయ్ అండి. మన ఫేస్ మీద ఎక్కువగా మంగు మచ్చలు రావడం, ఫేస్ మీద బ్లాక్ మచ్చలు ఉండడం, అలాగే మనం ఒక్కొక్కసారి ఫేస్ మీద పింపుల్స్ అయ్యి వాటి తాలూకా మచ్చలు పట్టడం, ఇలా మన ఫేస్ మీద డల్‌గా ఉండడం, ఫేస్ అనేది అస్సలు బ్రైట్‌గా ఉండకుండా డల్‌గా కనిపించడం, అలా ఉన్న వాళ్ళకి మన ఫేస్ మంచి ఫ్రెష్ ఫీలింగ్, మంచి గ్లోగా ఉండాలని, ఫేస్ ఎప్పుడు మంచి గ్లోగా ఉండాలి అనుకుంటే ఈ చిన్న టిప్‌ను ట్రై చేసి చూడండి. ఈ టిప్‌తో మీ ఫేస్ అనేది చాలా అందంగా కనపడుతుందండి. చాలా మందికి మన ఫేస్ మీద ఎంత కేరింగ్ తీసుకున్నా ఫేస్ అనేది నల్ల నల్ల మచ్చలతో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినా సరే ఫేస్ మీద డస్ట్ ఎక్కువగా ఉండిపోతుంది. అలాంటి వాళ్ళకి ఈ రెమెడీతో మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ రెమెడీతో మీ ఫేస్ అనేది మంచి గ్లోనెస్ అయితే తెచ్చుకోండి. తప్పకుండా ట్రై చేయండి. అందుకు నేను వ్యాజ్లైన్ తీసుకు ఈ వ్యాజ్లైన్లో నేను చెప్పిన కొన్ని ఐటమ్స్ రెడీ చేసి వేసుకున్నారంటే ఫేస్ అనేది మంచి ఫ్రెష్ ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది.
తీసుకుంటున్నానండి.
అలాగే ఫేస్ అనేది మంచి బ్రైట్ లుక్ వస్తుంది. ఈ బ్రైట్ లుక్ అనేది కొన్ని రోజుల పాటు అలాగే ఉంటుంది. అంత బాగా ఈ రెమెడీ అనేది బాగా పనిచేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వ్యాజ్లైన్ ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే ఈ ఇందులో కొంచెం నేను పసుపుని యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పసుపు ఏంటంటే నేను ఓన్లీ నేను వంటకి యూజ్ చేసేది కాకుండా డైరెక్ట్గా నేను ఫ్రెష్గా పట్టించిన పసుపు అండి. ఈ పసుపు ఏంటంటే మన ఫేస్ అనేది కలర్ రావడానికి, మన ఫేస్ మంచి బ్రైట్గా రావడానికి, ఇది యాంటీబయాటిక్ కాబట్టి మన ఫేస్ మీద చాలా మంచి రిజల్ట్ అనేది అయితే ఈ ఫేస్ మీద ఈ పసుపు అనేది అంత బాగా పనిచేస్తుంది. మన ఫేస్ మీద మంచి ఈ పసుపు అనేది ఒక మంచి ఎల్లో కలర్ రావడానికి పసుపు అనేది అంత బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వ్యాజిలేను అలాగే పసుపు రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక షాంపూని తీసుకున్నానండి. ఈ షాంపూ ఏంటంటే నేను క్లినిక్ ప్లస్ తీసుకుంటున్నాను అనమాట. ఇది ఈ ఫేస్ మీ దగ్గర ఏది ఉన్నా సరే, ఏ షాంపూ మనం హెయిర్కి వాడుతున్న ఏ షాంపూ అయినా పర్వాలేదు, ఆ షాంపూ తీసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మన ఫేస్ ఎటైనా మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా దీంతో మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి బ్రైట్గా కనబడుతుంది. మనం ఏదైనా ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ అలా వెళ్ళేటప్పుడు చక్కగా దీంతో ఒక్కసారి ఫేస్ వాష్ చేసుకున్నారంటే ఫేస్ అనేది మంచి లుక్ అయితే వస్తుంది. అంత బాగా మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది. ఎవరైనా కొత్తగా వాడినా కూడా వాళ్ళ ఫేస్ అనేది అంత మంచి రిజల్ట్ అని అయితే కనిపిస్తుంది. ఫేస్ మీద ఎక్కువగా మచ్చలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ మొటిమలు అయినాయి దాన్ని మానిపోయినా సరే అక్కడ మచ్చ పడిపోతుంది ఫేస్కి. ఆ ఫేస్ మీద ఉన్న మచ్చని కూడా ఇది కంటిన్యూస్గా ఒక వన్ వీక్ తయారు చేసుకున్నారంటే చక్కగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దీని తర్వాత నెక్స్ట్ పాలు. ఈ పాలు అనేది నేను పచ్చి పాలే తీసుకున్నానండి. ఈ పాలు పచ్చి పాలు తీసుకొని ఇలా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ పాలు ఏంటంటే మన ఫేస్ బ్రైట్గా ఉండడానికి అంత మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. అందుకే ఇది పాలతో మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది పాలుతో ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేదాకా ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసిపోవాలన్నమాట దీంట్లో. ఇలా మొత్తం అంతా కూడా కలిసిపోయిన తర్వాత మనం ఎటైనా బయటికి వెళ్ళొస్తాం కదండి, మనం బయటికి వెళ్ళి రాగానే లేకపోతే నైట్ పడుకునే ముందు దీంతో ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. డైలీ ఇలా మీరు ఒక వన్ వీక్ చేశారంటే చాలండి, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అలాగే ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది మీకు చాలా బాగా మీ స్కిన్కి చాలా బాగా ఇది యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు వాడిన తర్వాత మీ ఫేస్ లుక్ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంత మంచి రిజల్ట్ అయితే ఇది వస్తుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా ఇది మీరు ఓన్లీ ఫేస్కే కాకుండా మనం స్నానానికి మనం సోప్ అయితే ఎలా వాడతామో ఆ సోప్ బదులు మనం ఇలా కూడా రెడీ చేసుకొని మనం బాడీ అంతా కూడా వాష్ చేసుకోవచ్చు అనమాట. మన బాడీలో మనకి తెలియకుండా ఎక్కడెక్కడో బ్లాక్గా ఉంటా ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో కూడా మనం ఇది యూజ్ చేసామంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే ఇది మంచి ఫేస్ మీద మంచి లుక్ అయితే వస్తుంది. మన బాడీ కూడా ఇది ఎప్పుడో మనం రెడీ చేసి ఒక దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడే మనం ఇంట్లో ఇది ప్రిపేర్ చేసుకొని డైరెక్ట్గా స్నానానికి తీసుకెళ్ళొచ్చు. లేదా మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు డైరెక్ట్గా ప్రిపేర్ చేసేసుకొని మన ఫేస్ మీద వాష్ చేసుకోవచ్చు అనమాట. మన బాడీలో ఎక్కడైతే బ్లాక్గా ఉన్న ప్లేసెస్ ఉంటాయో ఆ ప్లేస్లో కూడా చక్కగా దీన్ని పెట్టి వాష్ చేసుకున్నామంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇది నా ఫేస్ మీద ఫేస్ మీద వాడి చూపిస్తున్నాను చూడండి, అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మన ఫేస్ మీద ఎలాంటి మచ్చలు ఉన్నా సరే, ఫేస్ ఇప్పుడు నాది ఎంత డల్గా ఉన్నా చూపిస్తా చూసేయండి. ఫేస్ చూసారా, ఈ డల్గా ఉన్న ఫేస్కి నేనైతే మొత్తం అప్లై చేస్తున్నాను. ఫేస్ అనేది నేను వాష్ చేసిన తర్వాత ఫేస్ ఎంత మంచి బ్రైట్గా వస్తుందో మీకే చూపిస్తా, అంత మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఇంకా ఫంక్షన్స్ కానీ ఎటైనా వెళ్ళినప్పుడు కానీ మనం వెళ్ళామంటే చాలండి, ఒక్క షాంపూతో ఒక్క వ్యాజ్లైన్ పాలతో మన ఫేస్ అనేది అంత బ్రైట్గా అప్పుడప్పుడు ఇలా రెడీ చేస్తూ మన ఫేస్ మీద మనమే కేరింగ్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం ఎన్నో ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ కానీ అక్కడికి వెళ్తూ ఉంటాం కదా, ఇలా చక్కగా వేసుకొని తర్వాత వెళ్ళి వాష్ చేసుకుంటే చాలు. లైవ్లో మీకు చూపిస్తాను ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి.
ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది, మీరు కూడా చేసుకోగలుగుతారనమాట. ఇప్పుడు లైవ్లో చూపిస్తాను మీకు కూడా ఫేస్ వాష్ చేసి అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. దీనివల్ల అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మొత్తం వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తాను ఫేస్ అనేది ఎంత బ్రైట్గా ఉంటుంది అనేది. ఇదిగోండి చూసారా, ఇందాక ఫేస్కి ఇప్పుడు వాష్ చేసిన ఫేస్కి తేడా డిఫరెన్స్ చూసారా ఎంత బాగుందో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you so much.